ఆగస్టు నెల 30వ తేదీ అనగా పోయిన శనివారం క్యాటరాక్ట్ సర్జరీ చేసుకోవడం జరిగింది. కంటిలో శుక్లం రావడం వల్ల ఈ కంటి ఆపరేషన్ అనేది చేయించుకున్నానండి. మీరు ప్రార్థన చేస్తారని ఈ విషయాన్ని మీకు మన వ్యూవర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. తర్వాత సడన్గా 2వ తారీఖున గృహప్రవేశ కార్యక్రమం గుంటూరులో జరిగింది. తప్పనిసరిగా నేను వెళ్లాల్సి వచ్చింది. నాకు అది ఇబ్బందికరమైన పరిస్థితి అయినా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగిందండి. ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి నేను సంతోషిస్తున్నాను. టోటల్గా మంచి ఆరోగ్యం ప్రభు ఇచ్చేలాగున ప్రార్థనలు చేయండి. Thank you. God bless you.
పిల్లలానాశీర్వదించి బలపరచె నీ గుమ్మముల్. పిల్లలానా
వాక్య భాగం చదువుకున్నాం. కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకుందాం. అవకాశం ఉన్న వాళ్ళు చదవండి, పాస్టర్ గారు చదవండి.
9, 10. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం కుటుంబ మనందరూ దీవెనకరము చేదురుగాక.
యెషయా గ్రంథము 26వ అధ్యాయము మొదటి 3 వచనాలు. పాస్టర్ గారు మీరు చదవండి. 26 మొదటి 3 వచనాలు.
ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శ్రద్ధ గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు.
అలాగే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మొదటి మాటలు పాస్టర్ గారు చదువు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఉన్న ఆయన ఆజ్ఞలన్నీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నెక్స్ట్.
నీవు నీ దేవుడైన యెహోవా మాట విన్న ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చును, వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువులు మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలను దీవింపబడును. నీ గంపయు పిండియు పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాము. ఉన్న పాటును కళ్ళు మూసుకోండి. జాషువా చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమమయుడైన ప్రభువా, యేసయ్యా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకున్నాను నా తండ్రి. అయ్యా నీ స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తోత్రములు ప్రభువా. అయ్యా తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి. ఇప్పటి వరకు జరిగించిన తండ్రి కార్యక్రమాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలైనా. మరలా నా తండ్రి మీ సన్నిధిలో నా తండ్రి మీరు ఇచ్చిన తండ్రి మీ మంచి వాక్కులకై మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకున్నాను నా తండ్రి. ఇప్పుడు తండ్రి మధ్యాహ్న కాల సమయంలో నాయన ఈ గృహాన్ని నాయన మీ నామంలో నాయన తండ్రి ప్రతిష్ఠ ఉంటుండగా నా తండ్రి మీ స్తుతులు స్తోత్రాలు నా తండ్రి మీ సన్నిధి మమ్మల్ని ఉంచండి నాయన. ఈ గృహాన్ని మీరు పరిశుద్ధపరచండి, ఈ రెండు ఉన్న బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నా తండ్రి ఇప్పుడు నాయన అయ్యా తండ్రి ఈ గృహాన్ని ప్రతిష్ఠించిన మీ దాసుని కూడా మీ సన్నిధిలో మీరు మరుగుపరిచిన తండ్రి అయ్యా నీ స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతా కూడా మీ నామానికి మహిమకరంగా జరిగించి మీ నామానికి మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ ప్రార్థన చేసినాం తండ్రి, ఆమేన్.
నేను కట్ చేసిన తర్వాత క్రొవ్వొత్తులు వెలిగించుకొని మనం ఒక పల్లవి పాడుకుంటూ లోపలికి వెళ్దాము. అంతవరకు వెయిట్ చేయండి. జన సంతోష్ నేను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ గృహమును kreesthu కొరకు ప్రతిష్ఠించుచున్నాను. ఆమేన్. అందరూ చప్పట్లు కొడదాము.
బట్టలు ఉంచుకోమా.
లోపల వెలిగించు, లోపల వెలిగించు,
ఒకరికొకరు వెలిగించుకోండి.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము.
లోపల వెలిగించు.
నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ లోపల రండి అమ్మా. మీ క్యాండిల్స్ వెలిగించుకొని లేకపోతే లోపలికి వచ్చి వెలిగించుకోవచ్చు రండి. ఇక ఆరిపోతుంది, లోపలికి రండి.
లోపల రండి అమ్మా,
అన్న సావులు మీరు ఇటు రండి అన్న.
లోపలికి వచ్చి వెలిగించుకోండి. ఏమన్నా
అన్న ఇటు రండి మీరు. అన్న ఈ సైడ్ రండి. మీరు ఇటు సైడ్ రండి.
అమ్మ ఇటు రండి, అమ్మ ఇటు రండి నాన్న.
దయచేసి
రండి లోపల, అందరూ రావాలి లోపలికి.
ఇక్కడ ఇది కూడా కట్ చేద్దాము. పాస్టర్ గారు కట్ చేస్తారు. ఇంకా మంచి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. సార్ మీరు అమ్మ
దేవా, స్తుతులు యేసయ్య. ఈ యొక్క అద్భుతమైన మీ యొక్క కృప కొరకై మరొకసారి మిమ్మల్ని ఆరాధిస్తున్నాను ప్రభా. మీ యొక్క కార్యములు మా కన్నులకు ఆశ్చర్యము. ఈ ఆశ్చర్యమైన కార్యములను దేవా మీరు జరిగిస్తున్నందుకే మీకు స్తోత్రాలు. ఈ గృహమును తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠిస్తూ ఉండగా మీ ఆశీర్వాదం ఇక్కడ ఉండును గాక. నిత్యము నీ కీర్తి ఇక్కడ కలుగును గాక. ఈ యొక్క కుటుంబము ద్వారా, ఈ బిడ్డల ద్వారా నీ నామము ఘనపరచబడును గాక. ఈ ఇల్లు పరిశుద్ధ పరచబడును గాక. అయ్యా, మహిమ కలిగిన మహారాజుగా మీరు ప్రవేశించి బలశూరుడుగా తండ్రి, యుద్ధశూరుడుగా మీరుండి ఈ బిడ్డల పక్షమున సైన్యములకు అధిపతిగా రోషము కలిగిన దేవుడుగా ఈ బిడ్డల పక్షమున మీరు కార్యములు జరిగిస్తున్నందుకే మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీ నామములో ప్రతిష్ఠిస్తూ ఉండగా ప్రభా, మీ ఆశ్చర్యమైన హస్తము నుంచి అద్భుత కార్యములు కనుపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నేను పట్టుకుంటాను, మీరు కట్ చేయండి.
తండ్రి యొక్క
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఈ గృహము, ఈ రూమ్ ప్రతిష్ఠిస్తున్నాను.
హల్లెలూయా.
సొలొమోను దేవాలయములో మేఘము రాగానే, సొలొమోను దేవాలయములో మేఘము రాగానే, యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. యాజకులు నీ తేజో మహిమకు నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ గది నిమిత్తం సుదర్శన్ పాస్టర్ ప్రార్థన చేస్తారు.
ఈ గది నిమిత్తము
చేయండి.
పరిశుద్ధుడా, మీ పాదాల కొందనాలు. ఈ రూమును ప్రతిష్ఠించావు, మీ కొందనాలు. ఈ రూములో కావాల్సినటువంటి సమృద్ధిని నింపండి. ఈ క్యాండిల్ ఏ విధంగా వెలుగుతున్నాయి, ఆ విధంగా ప్రభు బిడ్డలను వెలిగించండి, సర్వ సంపద నింపండి.
ఆమేన్. స్తోత్రం యేసయ్యా.
ఈ కుటుంబంలో అందరూ రక్షింపడాలి, సిద్ధపడాలి, ఆ వెలుగు కావాలి.
ఆమేన్.
మీ రాజ్యాన్ని వెలిగించే బాధ్యతను ధన్యతను దయచేసి మహిమ పొందుకోండి. యేసు అధికారం కలిగిన నామాన్ని పొందినావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఏ అపాయము
కొన్ని పెట్టండి ఇక్కడ, కొన్ని పెట్టండి ఇక్కడ. క్యాండిల్స్ పెట్టండి.
సమీపించనీయగా ఏ అపాయము నీవే ఆశ్రయమైనందున నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా.
హల్లెలూయా. స్థానిక పాస్టర్ గారిని పిలవండమ్మా.
అమ్మగారు ఎవరు ఉన్నారు అక్కడ లోపల?
పిలవండమ్మా.
కొంచెం.
సరే, ఓకే.
వస్తారు వస్తారు.
రాలేకపోతే రిబ్కా ఉందా? రిబ్కా వచ్చిందా? రిబ్కా వచ్చిందా? రిబ్కా
రిబ్కా.
రిబ్కా ఎట్లా? మీరు కట్ చేయండి గారు, అమ్మాయి ప్రార్థన చేస్తారు. అమ్మ షర్ట్లు కంటుకుంటే జాగ్రత్త అయ్యా.
ఒత్తులు జాగ్రత్త చూసుకోండి, ఒత్తులు జాగ్రత్త చూసుకోండి.
ప్రే
దయగల నీ ఘనమైన మహోన్నతమైన పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు ప్రభా.
మా మాట్లాడుతున్నారు, రండమ్మా.
అయా తండ్రి, మీ బిడ్డలందరితో కలిసి నా తండ్రి సంతోషంగా నాన్న మీరు ఇచ్చిన గృహాన్ని నా తండ్రి చక్కగా నా తండ్రి ప్రవేశించి నా తండ్రి మీకే వందనాలు, స్తోత్రాలు. సంతోషించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను ప్రభా. అయా తండ్రి, నీతిమంతులు వచ్చు పోవచ్చు వెళ్ళు గృహంగా ఈ గృహం ఉండడానికి కృప చూపించి సహాయం చేయండి. గృహానికి కావాల్సిన అవసరతలను అక్కలు మీరు తీర్చి నా తండ్రి చక్కగా నా తండ్రి ప్రభా బిడ్డలు మీలో ఉండడానికి సహాయం చేసి జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
అలాగే అమ్మ కూడా రెండు మాటలు చేస్తారు. అమ్మ వచ్చారు, రండి ముందుకు రండి.
వచ్చే ఇక్కడ వచ్చే
అమ్మ కూడా రెండు మాటలు
పరిశుద్ధ తండ్రి, ప్రేమల నాయన, కృపల తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు వందనాలు, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, దేవా.
మాట్లాడవద్దు ఎవరు.
సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి ప్రభా, అయ్యా నువ్వు ఉన్నవాడు ఉన్నవాడు సజీవ దేవుడు ప్రభా నా తండ్రి. ఇప్పుడు వరకు ప్రభా నా తండ్రి కృపను బట్టి దయను బట్టి నా తండ్రి అయ్యా దైవ సేవకుల ద్వారా ప్రభా నాకు వర్తమానం అందించిన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు నా ప్రభా. అయ్యా నూతన గృహంలో ప్రభా నూతన ఆశీర్వాదం, నూతన దీవెన దయచే నా తండ్రి. మా పాదాలు కదా నీ సుందరమైన పాదాలు ఎక్కడ ఉంచునాయన, నీ సుందరమైన సన్నిధి ఎక్కడ ఉంచబడుతున్నాం ప్రభా. ఈ గృహం చుట్టూ ఆవరణ చుట్టూ ఎలాంటి చీకటి ఉన్నంత కారు చెట్టుంటే అటు బంది చెట్టు లైఫ్ వచ్చినాయన. ఈ గృహం చుట్టూ ఆవరణ చుట్టూ నీ అగ్ని కంచె, నీ పరిశుద్ధ కంచె, నీ రక్త కంచె దేవా నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు నా ప్రభా. బిడ్డలు బయటికి లోపలికి వస్తున్నా కానీ ప్రభా నీ యొక్క సన్నిధి ఉంచమంటే నీ కృప ఉంచు నా తండ్రి. దేవా నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు నా ప్రభా. ఎప్పుడు ప్రభా నా తండ్రి, ఎప్పుడు సునాదాలు ప్రభా నీ కుటుంబంలో జరిగించాలి ప్రభా నా తండ్రి. నీ బిడ్డల విశ్వాసాన్ని కోల్పోకుండా విశ్వాసంలో పెంపొందే బిడ్డగా నీ సహాయం దయచే నా తండ్రి.
అవును,
అయ్యా భర్త కూడా మంచి మనసు దయచే, మారు మనసు దయచే ప్రభా, రక్షణ ఎలుగుని బిడ్డ కుటుంబాన్ని దయచే నాయన.
దయచేయండి, దయచేయండి.
ఇచ్చిన బిడ్డలను దీవించిన ఆయన, ఇద్దరు బిడ్డలను దీవించి ఆశీర్వదించిన ఆయన, తల్లిని దీవించిన ఆయన, అక్కచెల్లెల్ని దీవించిన తండ్రి. అయ్యా ఈ కుటుంబం అంతా ప్రభు నీ యొక్క ఎలుగుతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
కట్ తండ్రి
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుడు.
కుమార్. హల్లెలూయా. చీకటి నుండి
హల్లెలూయా. ఈ గది నిమిత్తం మరి ఇక్కడ గృహాన్ని పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడు ప్రేమ స్వరూపుడైన గొప్ప తండ్రిని వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో మరి సహోదరి ధన తన యొక్క భర్తను ప్రేమించి మీరు అందించిన నూతన గృహం బట్టి స్తోత్రాలు, గృహములు జరిగించినటువంటి సందేశాలు బట్టి, ప్రార్థనా క్రమం బట్టి స్తోత్రాలు.
అయ్యా స్తోత్రం.
జాన్బాబు గారు అన్నగారితో కూడా సేవకులతో కూడా మీరు జరిగిస్తున్న గృహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని స్తుతులు స్తోత్రాలు. సేవకులుగా ఉన్నప్పుడు మేమందరం ప్రవేశించిన గణపరుచునుగా మాకంటే ముందుగా మీరు వచ్చి జక్కయ్య కుటుంబంలో ప్రవేశించి నేడు ఇంటికి రక్షణ వచ్చింది పలికిన దేవుడు నాయన.
అవును.
ఈ కుటుంబం నిత్యముగా ఆత్మరక్షణ కలుగును గాక, భౌతిక రక్షణ కలుగును గాక.
ఆమేన్.
నీతిమంతుల గుడారంలో రక్షణ సునాదం వినపడుతుంది చెప్పిన దేవుడు ఈ గుడారంలో సునాదం వినిపించబడును గాక.
అవును. ఆమేన్.
మరియు ఉత్తమని ఎన్నుకొని ప్రభు పాదాల దగ్గర కూర్చొని నిత్యము ప్రార్థన చేస్తున్నందుకని కుమార్తె ధన నిత్యము ప్రార్థన చేసుకుని ప్రార్థన ద్వారా కుటుంబం స్థిరపరచబడును గాక. 23 దావీదు కీర్తనలు ఉన్నప్పుడు దావీదు ఉన్నప్పుడు మరి నాకు యెహోవా నా కాపురు, నాకు ఏ కొదవలేదని చెప్పిన రీతిగా ఈ కుటుంబం అంతా నీ కాపురత్వంలో పెంపారు చెందుదురు గాక. కృపాక్షేములు వెనువెంట వచ్చును గాక. నా ప్రభు గిన్నె నిండి పొర్లుతున్న ఆశీర్వాదం సమృద్ధిగా పొందుదురు గాక. దీర్ఘాయుష్మం చేసి కూడిచ్చిన మమ్మల్ని అందరూ కూడా దీవించిన ఆయన సేవకులు సేవకురాండ్రను ఓ నా రక్త సంబంధులు బంధువులు స్థానిక సంఘ బిడ్డలు మరి కట్టవరం నుంచి ఆయా ప్రాంతాలు గుంటూరు నుంచి వచ్చిన సేవకులను సేవకురాండ్రను బంధువులు విశ్వాసులు అందరూ కూడా పేరు పేరు దీవించి రాకడ కొరకు ఈ కుటుంబాన్ని కూడా వచ్చిన మమ్మల్ని సిద్ధపరచి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. జయ జయ యేసు, జయ యేసు.
నువ్వు ప్రార్థన చేయి, పాస్టర్ గారు రిబ్బన్ కట్ చేస్తారు.
స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడ నా తండ్రి, మీ పరిశుద్ధ నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. మీ పరిశుద్ధ పాదములకు కోట్లాను కోట్ల స్తుతులయ్యా, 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 స్తోత్రాలయ్యా. అయ్యా, ఎన్నిక లేని వారం తండ్రి, అయోగ్యులం ప్రభు నాయన, అర్హత లేని వారం తండ్రి. అయ్యా, మమ్మల్ని ప్రేమించి నువ్వు ఇచ్చినటువంటి గృహాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. నీ నామ మహిమార్థకంగా, సాక్షార్థకంగా అయ్యా జరుగుతున్న ఈ శుభ నిమిషంలో నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. అయ్యా, ఇదిగో ప్రభు నాయన, దైవజనురాలు ప్రభు నాయన మీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభు. అయ్యా, మీ సిలువ చాటున మరుగు చేసుకోండి ప్రభు. ఈ రిబ్బన్ కట్ చేస్తుండగా నీ కృప నుంచండి, కాపుదల ఉంచండి అయ్యా తండ్రి. మారా వంటి మా జీవితాన్ని మధురంగా మీరు మార్చండి ప్రభు నాయన. నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. అయ్యా, గృహంలో ప్రభు నాయన, అయ్యా సార్ 15 రోజుల కుటుంబంలో మీరు చేసిన కార్యం మా కుటుంబంలో చేయండి ప్రభు నాయన. అయ్యా, తొట్టులను పిండి అయిపోకుండా నూనెలో కాలు తండ్రి మీరే సహాయం చేసి మహిమ పొందుకోండి, ఘనత పొందుకోమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావం అర్పించుకుంటూ యేసు శక్తి గల నామాన్ని అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మను కట్ చేయొచ్చును. హల్లెలూయా. మోషే
దానియేలు చెప్తాను.
ఎంతో బలమైనది.